నారాయణ నారాయణ నన్ను
ఆడ.
ఏలూరు. ఓహోయ్ నారాయణ భగవాన్ నారాయణ.
ఎవరయ్యా? ఏడ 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 ఫోటో, ఏడ ఫోటో?
ఓహోయ్
కాదురా, ఏదో పప్పుని పిల్లడు వచ్చినాడు, కామెడీ చేస్తాడేమో, బాగా నగదాము ఆరమేద్దాము అని చెప్పి గౌరవంగా నేను వస్తే ఉండు ఉండు అంటే రేపేద్దునా ఆరమా మన్నాడు చేస్తాను నువ్వు కామెడీ.
పోరా.
ఉండిలే ఉండిలే ఉండిలే.
ఏయ్ పక్కన నీ కాలుకాడ ముక్కలాగని అంత లాభం రా కాలుకు ముక్కు. ఓహోయ్ నారాయణ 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 భగవాన్ నారాయణ దై. ఉండే తమ్మాదాపులకి నీటి మెరుగొట్లారంగా కుంభనాథుడు చక్కర బాయ్. తల్లో ఉండే ఈ పులి బెల్లు టికెట్ మెరుగొట్లారంగా తూలో ఉండే నిర్మాణ తీసుకుంటా చెప్తే బాయ్.
అయినా కొడకల్లారా, తినిందంతా అరిగిపోయి కదరబ్బా. ఓహోయ్ నారాయణ నారాయణ పులి స్టాప్. అట్లుండాలి మన భయం అంటే. నారాయణ పులి స్టాప్, నారాయణ పులి, నారాయణ పులి స్టాప్, నారాయణ పులి.
పొద్దుగుక్కులు Narayana police stop, Narayana police stop అనుకుంటా రీ ఎంత అనుకుంటాందమ్మా?
ఏం పెద్ద నాయనా?
నువ్వు నారాయణ గారి పేరు ఎత్తద్దు నువ్వు ఈడ.
ఎలా?
వారికి మాకు పెద్ద గలాట్లు పడినప్పటి నుంచి మాట్లాడుకోమా?
గలాట్లో వాడే కదా మేమందరుకొని వెళ్ళిపోయింది.
ఆ? మా యవ్వ తోడిపోయినా మా ఇంకోటి తోడిపోయినా నీకు అవసరం లే. వానికి మాకు గలాట్లు పడినాయి, అది చాలు.
సరే ఇంక అన్నం లేపు అన్న.
అది సరే.
సరే. నారాయణ
అనకూడదు అని చెప్పినా.
సరే నారాయణ
ఒరేయ్, అనద్దు అని చెప్పినాను రా. ఇంకోసారి చెప్పను నేను.
వాళ్ళ కోపంనా?
ఆ?
సరేలే నారాయణ అనకూడదు ఏమనల్లా?
వేరే ఏందని అనుకో, నారాయణ గారి పేరు మాత్రం ఎత్తద్దుడా.
సరేలేనా, నీ బాడీ చూస్తాను భయం అయితే పో నేను. ఓహోయ్ మా నాయన
రాదా?
ఏమే?
నారాయణ వద్దన్నానా? మీ నాయన ఏంది ఇంకా? ఆ? నారాయణ వద్దు, మీ నాయన వద్దు.
అంటే ఇప్పుడు నారాయణ అనకొద్దు, మా నాయన అనకొద్దా? రెండు నాయనలు అనకొద్దా?
అన్నకొద్ద తమ్ముడు కొద్ద కాదు బాయ్, అనకూడదు.
రెండు నాయనలు అనకొద్దా అని
యాడ రెండు ఉండేదాడా?
ఈ పక్క పొడుచుకొని
ఇట్లా చూపించలే కానీ ఒక ఏళ్ళు కనపడుతుంది, ఒక ఏళ్ళు కనపడుతుంది. నేను కోతినా కొడుకున్నట్టున్నాడు ఈడ.
ఎట్లా?
రెండు ఇట్లా.
అట్లా అంటే బాత్రూమ్.
బాత్రూమ్ అంటే ఇట్లా మళ్ళీ ఇచ్చి డ్రమ్ అంటే అది బాత్రూమ్.
పన్నె నాయన పన్నె నాయన అది ఇనుముండి ఇట్లున్నావు కదా నాయన.
ఎనుము గురించి నువ్వే చెప్పాలి.
మరి అలాగనే యనమలదొడ్డి గ్రామస్తులకు,
ఏమవుతుంది కాదు, ఎర్సాను మళ్ళీ.
ఎర్జానపల్లి గ్రామం నీ ఎక్క మెట్టెట్లు పెట్టుకుని వచ్చిన ఎవరు ఈడ? ఎర్జానపల్లి యా ఊరు ఇదే? రామాసపల్లి గ్రామస్తులకు విచ్చేటువంటి లక్షలాది మంది జనా సమూహానికి లక్ష పైన ఉండరు పట్ల కింద. మరి అలాగే చిన్నలకి పెద్దలకి కళాకారులకి అమ్మగారికి తాతగారికి చిన్నప్పగారికి చిన్నమ్మగారికి ఆవులకు ఎద్దులకు ఎనుపోతులకు శామినాలకు పట్లకు బలుపులకు అందరికీ ఒకటేసారి పెడతాను
ఏందే?
మా హృదయపూర్వక నమస్కారాలు. నేటి దినమున ఇంత సభ చేయడానికి ముఖ్య కారకులు ఈ లోకం బయలు పరలోకం చేరినటువంటి స్వర్గీయులు పెద్దలు క్రీస్తులైనటువంటి పేరున వెంకటరమణప్ప గారి ఆత్మశాంతి కొరకై నేటి దినమున అన్నదానాలతో హరినామ సంకీర్తనతో శ్రీ శ్రీ ప్రతివర్త శాశ్వత చిన్నమ్మ కథా కాలక్షేపం ఏర్పాటు చేశారు. కావున మా డ్రామా ఎందు కానీ, మా తబలా ఎందు కానీ, మా హార్మోన్ కానీ, మా కాలి గజ్జెందు కానీ, మా నోరు పలుకుంది కానీ ఎటువంటి తప్పులు వచ్చినా మీ కన్నప్ప చాలా తప్పు చేస్తాం మన్నిస్తారు. అలాగే మమ్మల్ని కూడా మన్నించి మీ బిడ్డల వలె ఆశీర్వదించి పంపవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా వెంకటరమణప్ప గారి ఆత్మశాంతి కొరకై ఇక్కడ నుండి సభలో ప్రతి ఒక్కరూ గోవింద నామస్మరణ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆహా, జయ లక్ష్మీ రమణ గోవిందో, రాధికారమణ గోవిందో, వెంకటరమణప్ప గారి ఆత్మశాంతికి ఒకసారి గోవిందో, ఇప్పుడు గోవిందులు పెట్టకుండా తినేసి చూసుకోవడానికి ఒకసారి గోవిందో. గోవిందా. ఎక్క గోవిందులు అంత పొడుగుంటాయి బాయ్.
అందరికీ కావాలంటే కదా.
అందరికీ పెట్టి మెట్లతో కొట్టి ఎవరు ఈడ? మరి వాచ్లెస్ టైం ఏమి ఎక్కువ కాలేదండి.
ఎంత ప్లా?
ఈ యొక్క కథను గుమ్మసముద్రం ఆస్తులు మా అన్న దగ్గర మా అన్నకు ఒప్పించడం జరిగిందండి ఈ యొక్క డ్రామా. మరి మేము అంతటి పెద్ద కళాకారుని అయితే కాదు, మా పాపకి పెళ్ళి ఉన్నందువల్ల మా అన్న సంకరా రాలేదండి. అతని బదులు నన్ను పంపించాడు. అతను మాత్రం చేయలేని అందరూ ఊహించద్దండి. అట్లని మెట్లు తాను కొట్టారు. అంతకంటే పెద్ద కళాకారులు కాదు, ఏదో మా అన్న కంటే చిన్న కళాకారునండి. మా అన్న చెప్పాడు కాబట్టి ఆయనకు చెడ్డ పేరు తేకూడదనే ఉద్దేశంతో 6 ముక్కలకి బిగించేసేసినాము. మా వాచ్లెస్ వెళ్ళి మళ్ళా 12 గంటలకంతా మంగళారతి ఇచ్చేస్తాము. అంతవరకు మా యొక్క కథను చూసి జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా ఒక సభా మందిరములకు ఆ యొక్క పరమటి దేశ పాలకులు పట్టబడుతున్న చిన్నాగిరెడ్డి గారు విచ్చేస్తున్నారండి. జై బాలా చిన్నాగిరెడ్డికి, చిన్నాగిరెడ్డికి, నాకే నో నాకంటే జై అన్న అన్నిటికీ చిన్నాగిరెడ్డికి.
సరేలే.
నాకే.
నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ హరి నారాయణ. దీనావనని దివ్య స్వరూపము, దీనావనని దివ్య స్వరూపము, మూకుల మదిలో దయగనలేరా, మూకుల మదిలో దయగనలేరా, హే పరమేశ ఎటు చూచినని, హే పరమేశ ఎటు చూచినని రూపమే కాదా ఓ చేత. నారాయణ హరి నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ హరి నారాయణ. పరికింపరుగా పాపాత్ములు నిన్ను పరికింపరుగా, నీపై కోపము వైరము పూని, నీపై కోపము వైరము పూని, హే పరమేశ ఎటు చూచినని, హే పరమేశ ఎటు చూచినని రూపమే కాదా ఓ చేత. నారాయణ హరి నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ హరి నారాయణ. ఆ.